గంగా గంగా తేనె పట్టి చూడవే. అయ్యో, త్వరగా ముంతలకు పెట్టండి, త్వరగా.
శభాష్, నన్ను దొంగ దెబ్బ తీయాలనుకునే వాళ్ళని దొంగ దెబ్బతోనే దెబ్బతీశావు. ఎవరు నువ్వు?
వెనకపాటుగా వచ్చిన వాళ్ళని వెనక్కి తిరిగి చూడకుండా అబ్బా అనిపించేలా పరుగు తీయించిన ధీరుడా నువ్వెవరు?
చెట్టు చేమ నేల నీరు కొందరికి గుత్తమైన వాదం నిజమే అయితే ఈ కనిపించే ప్రాంతానికంతా వారసుణ్ణి.
అంటే ఈ ఎస్టేట్ కి చిన్న బాబు నువ్వు కాదు, మీరేనా?
అవును. ఎవరు నువ్వు?
నేనా?
ఏమిటి చెప్పు.
దొంగ ఛీ కాదు, గంగ గంగ గంగా ఇదిగోనే. అయ్యో, ఏం లేదు, ఏం లేదు, అదే ఏం లేదు, దోచుకో.
ఏమిటి ఏమిటి ఏమిటది? తీ బయటికి. ఏయ్, ఏమిటది? లంగలో దాచిపెట్టావు. తీ, ఇటు ఇవ్వమంటుంటే.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఓహో, తేనా? అంటే మీరంతా తేనె దొంగలన్నమాట.
మేం దొంగలం కాదండి. చూడండి, ఈ తోట మీదే, కానీ నిజానికి ఈ తేనె మాది.
అదేమిటి?
అవును, మీ తోటలో ఉన్న తేనెటీగలు మా తోటలో ఉన్న పువ్వుల మీద వాలి తేనె దొంగతనంగా తీసుకొచ్చి ఈ చెట్ల మీద తుట్టెలు పెట్టాయి, అంతే కదే? అవును, అంతే.
ఓహో, పోనీ అలా అనుకున్నా ఈ తేనెలో నాకు సగం వాటా ఉంటుంది కదా.
ఆ ఉంటుంది ఉంటుంది.
అయితే నాకు రావాల్సింది నాకు ఇచ్చేయండి.
ఆ తేనె ఇలా తాగితే రుచిగా ఉండదు,
మరి ఎలా తాగాలి?
ఇలా ఇలా చప్పరించాలి.
అలాగా, ఇలా
ఆ
ఏ
ఎవరి వేలు వాళ్లే చప్పరించుకోవాలి.
అలాగా. ఆహా, మధురంగా ఉంది. ఈసారి ఇలా తేనె కోసం వచ్చినప్పుడు నా వాటా నాకు ఇచ్చేయాలి. వస్తా.
అబ్బా, జగదేక వీరుల్లా ఉన్నాడే. నువ్వింటికి పదవే గుణసుందరి.
మొత్తానికి గండం నుండి బయటపడ్డాం, అంతా దేవుడి దయ.
లేదు పిన్ని, మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉన్నంతకాలం నాకే భయం లేదు.
హాయ్,
మన పక్క ఎస్టేట్ ఓనర్ లంకా ఈశ్వరరావు గారి చెల్లెలు miss Rani.
Oh,
glad to meet you.
నమస్తే. పిన్ని, బామ్మ ఎక్కడా?
పూజ గదిలో ఉంది బాబు.
వెళ్ళి పలకరిస్తాను.
ఆ వన్ మినిట్.
ఓ సారీ.
అబ్బా, దెబ్బతిన్నాం నాని, దెబ్బతిన్నాం. అక్కడ నా ప్లాన్ గోవిందా, ఇక్కడ నీ ప్లాన్ గోవిందా.
Shut up. బాబు రామకృష్ణ, వచ్చావా బాబు?
బామ్మ, నువ్వు కన్నీళ్లు పెడుతున్నావా?
ఇవి కన్నీళ్ళు కాదు బాబు, ఆనంద బాష్పాలు.
ఆ బామ్మ, నీకోసం ఈ కళ్ళజోడు తెచ్చాను చూడు.
చాలా సంతోషం బాబు.
చిత్ర, వాన రాకడా ప్రాణం పోకడా తెలియనట్టు నీ రాకకు కారణం
ఏమీ లేదు. మా ఎస్టేట్కు నిజమైన వారసుడు రామకృష్ణ బాబు వచ్చేశాడు.
ఇన్నాళ్ళు అతడు లేడు కాబట్టి ఐశ్వర్యాన్నంతా అనుభవిస్తున్నాం కదా,
అందుకని వాడు వస్తుండగానే లేపేద్దామని పథకం
పథకం వేశారు, ఫెయిల్ అయింది.
అందుకేగా మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాం.
అవును,
స్వదేశంలో కడుగు పెట్టగానే వాణ్ణి చంపేస్తే కేసు మీ మీదకు వస్తుంది. కేసు లేకుండా ఉండాలంటే వాడి మీద ప్రేమ నటించాలి, వాడి శత్రువర్గాన్ని పెంచాలి, సత్యం లేకుండా వాణ్ణి చంపాలి.
అలాగే
అలాగే.
అలాగే అలాగే అని ఇలాగే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? నేను మీతో చేయగలిపినందుకు మీరు నాతో బిజినెస్ లో చేయగలపాలి.
ముందు ఆ ఆస్తి మాకు దక్కించేస్తే ఏమైనా కలుపుతాం.
కలుపుతాం గిలుపుతామంటే సిగరెట్తో చుర్రక పెడతా.
మరేం చేయాలి?
చిత్ర, మీ ఫ్యాక్టరీ నుంచి త్రీ స్టార్ టీ పొట్లాలు పట్టణానికి రవాణా అవుతుంటాయి కదూ?
అవును.
అవి నా లారీల్లో ఎగుమతి చేయటానికి కాంట్రాక్ట్ కావాలి.
అబ్బా, అంతే కదా, వెంటనే ఒప్పుకున్నాం, పదండి.
వెళ్ళొస్తాం. పిలిచావా?
పలచాను.
సెక్సీగా ఉన్నానా?
బలకీగా ఉన్నావే.
బాబాయ్.
Good bye.
Brother, ఆ చిత్రాంగితో నీకు సరసాలేమిటి?
ఇదంతా నిజం అనుకుంటున్నావా సోదరి? దాంతో అవసరం తీరే వరకే. మన లారీల్లో వాళ్ళ టీ పొట్లాలతో పాటు మన గంజాయి పొట్లాలు కూడా రవాణా అవుతాయి. అవసరం తీరాక దాన్ని రైట్ లెగ్తో తంతే లెఫ్ట్ సైడ్ పెంట కుప్పలో పడిపోతుంది.
ఏమిటి చెల్లెమ్మా, నువ్వు వాడితో అంత చనువుగా ఉంటావు, ఏం బాగాలేదు.
మన పని అయ్యేంత వరకు వాడితో అలా ఉండక తప్పదు బ్రదర్. మన అవసరం తీరాక వాణ్ణి లెఫ్ట్ లెగ్ తో తంతే రైట్ సైడ్ మురికి కాలువలో పడతాడు.
అలాంటి నిర్ణయం ఏదో ఉంది కదా, పదండి.
నన్ను క్షమించన్నయ్యా, ఈ రోజు నుంచి అన్నయ్యకు చెల్లెలుగానే ఉంటాను.
చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా చెల్లెమ్మా? పెళ్లి కళ్ళొచ్చింది.
చి పో అన్నయ్య.
వా, నేను కోరుకున్న దొరకు ఎన్నాళ్ళకో సాక్షాత్కరిస్తాను.
ఏమిటలా చూస్తున్నావు? నీకు ఇలా ఉంటే ఇష్టమా?
మా నాన్న కోసం ఇలా మోడర్న్గా ఉంటాను కానీ నాకు మన సాంప్రదాయాలంటేనే చాలా ఇష్టం.
ఎవరైనా చూస్తారు.
అయితే ఎవరో చూడని చోటుకు వెళ్దామా? రా, కమాన్.
ఇలా చప్పరించాలి.
అలాగే ఇలా.
అమ్మా అమ్మా, వేలుకేమైంది? బర్నింగా కటింగా?
ఏం లేదు నాన్నా.
నథింగా? అంతా ఆల్ రైటేనా? I'm going factory.
Ganga Ganga, దొంగ దొంగ పోయేదా అనా కానీ అగ్గిపెట్టి కోసం అందమైన కలిసి చెడగొడతావా?
దొంగను కాదు బాబు, అగ్గిపెట్టి కోసం.
శివ
హాయ్,
శబాష్ గంగా శబాష్.
ఏమిటి వేస్తావా పందు?
వద్దు, ఇప్పటికే రెండు సార్లు మంచినీళ్ళు తాగించావు. ఆ గుంటలో నేను గోలీ వేయలేను.
ఈ ఆట పేరేంటి?
గుంటలో గోలీ
నీకు చేత కాదులే బాబు.
ఏం చేత కాదు,
గుంటల్లో గోళీ వేయటం.
వేసి చూపిస్తా.
వెయ్యలేవని చెప్పానుగా.
వేస్తాను.
వద్దు వద్దు, ఓడిపోతావు. దాని సంగతి నీకు తెలీదు.
ఏ
గంగ గుంటను గమ్మత్తుగా తవ్వింది. ఆ గుంటలో నువ్వు గోలీ వేయలేవు. నేను చాలాసార్లు ప్రయత్నించి ఓడిపోయాను బాబు.
నీ లెవెల్ అంతేలే, నువ్వు ఓడిపో ఉండొచ్చు, నేను గెలవచ్చుగా.
అయితే పంది వెయ్యి.
ఓడిపోతే నేనేం చెప్తే అది చేస్తావా?
చేస్తాను.
వద్దు వద్దు, వాడు చాలా చదువుకున్నవాడు, నువ్వు ఓడిపోతావు.
అబ్బా, ఈ కాకి కబుర్లకేం గాని ముందు పంది వేయటం చెప్పు బాబు.
అయితే విను. ఆ అదిగో ఆ కనిపించే బావిలోంచి ఓడిపోయిన వాళ్ళు అరవై బకెట్లు నీళ్లు తోడి పోసుకోవాలి, సరేనా?
ఆ బావిలో నీళ్లు నేనే తోడతా, స్వయంగా నేనే పోస్తా.
అబ్బా ఇదిగో.
గుంటలో గోలి పడింది, గుంటలో గోలి పడింది.
ఎక్కడికి? అరవై బకెట్లు నీళ్లు తోడి పోస్తా, పద. ఎక్కడికి? పోయి పోయి. ఉండు, పోయి. ఉండమంటుంటే
అమ్మో అమ్మో, ఇక నా వల్ల కాదు, తీసుకో.
నువ్వు పోయలేకపోతే నేను పోస్తా.
అమ్మో నేను పోతా.
పందెం అంటే పందెమే. ఉండు.